హాయ్ అండి, నమస్తే. Welcome to Illu Vantillu. నేను ఈరోజు మీకు కొర్రలతో veg biryani ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముఖ్యంగా ఈ కొర్రల వల్ల కలిగే లాభాలు తెలిస్తే ప్రతి ఒక్కరూ కూడా కొర్రలను వారి డైట్లో తప్పకుండా చేర్చుకుంటారు. కొర్రలు హార్ట్కి, అలాగే పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్కి, హెల్దీ స్కిన్కి, హెయిర్ గ్రోత్కి, ముఖ్యంగా నర్వస్ సిస్టమ్ ప్రాపర్గా వర్క్ చేయడానికి చాలా ఉపయోగపడతాయి. ఇవి ప్రాపర్గా కుక్ చేసుకోవడం ఎలాగో మొత్తం మీకు ప్రాసెస్ అంతా చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఒక బౌల్లో ఒక గ్లాస్ కొర్రలు తీసుకొని ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఒక గ్లాస్ కొర్రలకి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకొని six to eight hours compulsory నానబెట్టుకోవాలి. ఇలా సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవడం వల్ల మనకు ప్రాపర్గా కుక్ అవ్వడమే కాకుండా హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా బాగుంటాయి. ముందుగా బిర్యానీ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ ఒక కప్పు, నాలుగు పచ్చిమిర్చి ఈ విధంగా మిడిల్లో కట్ చేసి తీసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ఒక కప్పు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పొటాటో ఒక కప్పు, మీడియం సైజ్గా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ఒక కప్పు నిండా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీ ప్రిపరేషన్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక నాలుగు లవంగాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, ఒక రెండు బిర్యానీ ఆకులు ఈ విధంగా తుంచి వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా దీన్ని పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని దీంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వెజిటేబుల్స్లోకి ఎంత కావాలో అంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు ఇప్పుడు బాగా ఒకసారి మిక్స్ చేసుకొని టమాటా అంతా కూడా బాగా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ వరకు బాగా కుక్ అయిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి, టమాటా అంతా కూడా బాగా సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ అలాగే బీన్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక నాలుగు నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా ముందుగా బీన్స్ క్యారెట్ వేసుకోవడం వల్ల బాగా మగ్గుతాయి. ఇలా నాలుగు నిమిషాలు మగ్గిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, క్యారెట్ బీన్స్ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటో ఇవి కూడా వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా మగ్గనివ్వాలి. చూడండి, మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లో కావాల్సిన మసాలా వేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి. ఇప్పుడు ఒకసారి మసాలా అంతా కూడా బాగా ఫ్రై అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకొని వీటిని మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మసాలాలో ఉన్న పచ్చి వాసన అంతా పోయి వెజిటేబుల్స్ బాగా కుక్ అయిపోతాయి. వన్ మినిట్ పాటు మూత పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మనం కొర్రల్లో ముందుగా నానబెట్టుకున్నాం కదా వాటర్ వేసి, ఆ వాటర్ ఫోర్ గ్లాసెస్ వేసుకోవాలి. ఇలా ఫోర్ గ్లాసెస్ వేసుకొని ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ అంతా సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ అంతా చెక్ చేసుకొని మీకు సరిపోకపోతే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇందులోకి టోటల్గా two and half tablespoon salt సరిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఎసురంతా కూడా బాగా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టుకోవాలి. చూడండి, ఎసురంతా కూడా బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న కొర్రలను వేసుకొని హై ఫ్లేమ్లోనే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లోనే పది నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలాగే కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, almost half fifty percent cook అయిపోయింది. ఇప్పుడు స్టవ్ను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, బిర్యానీ అయితే ప్రాపర్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు చెక్ చేసుకోవడానికి మనం ఒక గరిటె తీసుకొని నేను చూపించేలాగా సైడ్స్ ఇలా తీసుకున్నారంటే మీకు వాటర్ ఉందా లేదా తెలిసిపోతుంది. నాకైతే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత సర్వింగ్ చేసేసుకుంటున్నాను. Korralu veg biryani అయితే వేడి వేడిగా పొడి పొడిగా సూపర్ టేస్టీగా రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు పర్ఫెక్ట్గా కుదరాలి అంటే నేను చెప్పిన ప్రాసెస్ ఖచ్చితంగా ఫాలో అయ్యారు అంటే మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది కూడా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.